Friends, welcome to serials Adda. Friends, ఇది రిషిధారల ప్రేమ కథ part-5. ఫ్రెండ్స్, ఇక కథలో అయితే రిషి చదువు పూర్తి చేసుకున్నాక సిటీకి అయితే వస్తాడు. అలాగే వస్తార కూడా ఫారెన్లో చదువు పూర్తయిన తర్వాత తను కూడా సిటీకి వస్తుంది. ఇక రిషి వస్తారిచ్చిన వాచ్తో వసుధారని ఎలాగైనా కనిపెట్టాలని, తను ఎక్కడుందో తెలుసుకోవాలని చాలా చోట ప్రయత్నం అయితే చేస్తాడు. కానీ వసుధార జాడ తనకైతే తెలీదు. దాంతో చాలా డిసప్పాయింట్ అయిపోతాడు ఇక రిషి. ఇదేంటిది, వసుధార ఇప్పుడు ఎలా ఉందో, తనని ఎప్పుడో చిన్నతనంలో చూశాను, ఈ ఒక్క వాచ్ ఆధారంగా వసుధారని ఎలా కనిపెట్టాలని చెప్పి చాలా బాధపడుతూ వాళ్ళమ్మకి ఫోన్ చేసి, అమ్మ వసుధార జాడ తెలియట్లేదమ్మా, నాకు చాలా బాధగా ఉంది అని చెప్పి అంటాడు. ఇక రిషి వాళ్ళమ్మ, బాధపడకు నాన్న, అయినా వసుధార నువ్వు తప్పకుండా కలుస్తారు, అలాగే నువ్వు అక్కడికి వెళ్ళింది జాబ్ కోసం, ముందు నువ్వు ఒక మంచి జాబ్ చూసుకో, ఆ తర్వాత నన్ను కూడా అక్కడికి తీసుకెళ్ళు నాన్న, ముందు నువ్వు నా కోరికని నెరవేర్చు అని చెప్పడంతో, సరేనమ్మా నేను ముందు జాబ్ ప్రయత్నం అయితే చేసుకుంటానని రిషి ఇక జాబ్ కోసం అయితే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత వసుధార ఫారిన్ నుంచి వచ్చాక వాళ్ళ అమ్మ నాన్న, ఎందుకమ్మా ఇక్కడ ఇండియాలో ఏముందని వచ్చావు, అక్కడే నీకు ఒక మంచి ఫారిన్ సంబంధం చూసి పెళ్లి చేసేవాళ్ళం కదా అని చెప్తూ ఉంటే, ఏంటమ్మా నాన్న ఇలా అంటారు, నేను ఇన్ని సంవత్సరాలు అక్కడ చదువుకొని వచ్చాను, మీకు నేను వచ్చానన్న ఆనందమే కనిపించడం లేదు అని అంటుంది. ఇక వాళ్ళ అమ్మ నాన్న, అలా అంటావేంటమ్మా, మాకు నువ్వు ఒక్కదాన ఒక్క కూతురువి, నీ లైఫ్ బాగుండాలనే కదా మేము కూడా కోరుకునేది అని అంటుండడంతో, నా లైఫ్ బాగుండాలని మీరు కోరుకుంటే నా సంతోషాన్ని కాదనకండి, నాకు ఇక్కడ ఉండాలంటే చాలా ఇష్టం అని అంటున్నాను కదా, అలాగే పెళ్లి మ్యాటర్ కూడా నా దగ్గర ఎత్తకండి అని చెప్పి అంటుంది. ఇక వాళ్ళ అమ్మ నాన్న, సరే నువ్వు చేసుకుంటానని చెప్పేంతవరకు మేము కూడా పెళ్లి గురించి అడగము, నువ్వు ఎంజాయ్ చేయి నీ లైఫ్ని అని అంటారు. ఇక వసుధార, నేను ఎంజాయ్ చేయడం కాదు, ముందు ఊరికి వెళ్ళి రిషిని కలవాలి, అసలు రిషి ఎలా ఉన్నాడో చిన్నతనంలో చూశాను, ఇప్పుడు రిషి కూడా పెద్దవాడైపోయి ఉంటాడు, ఎలా ఉంటాడు నా రిషి అని చెప్పి వసుధార ఆలోచిస్తూ ఇక ఊరికైతే వెళ్ళాలని డిసైడ్ అవుతుంది. ఇక అంతలోనే వాళ్ళమ్మ తను బట్టలు సర్దుకోవడం చూసి ఎక్కడికి వెళ్తున్నావని అడుగుతుంది. చిన్న పనుందమ్మా, ఉదయం వెళ్ళి సాయంత్రం వచ్చేస్తాను, ఊరికి వెళ్ళాలని అంటుంది. ఎక్కడికి అని అడగడంతో వసుధార ఊరి పేరు చెప్తే వాళ్ళ అమ్మ నాన్నకు అర్థమవుతుందని నా ఫ్రెండ్ వాళ్ళ ఊరికని అంటుంది. దాంతో వాళ్ళమ్మ కుదరదమ్మా అని అంటుంది. ఎందుకమ్మా అని చెప్తుండడంతో, ఎందుకంటావేంటి, రేపు మన రిలేటివ్స్ది మ్యారేజ్ ఉంది, ఆ మ్యారేజ్కి మనం కంపల్సరీగా అటెండ్ అవ్వాలి, వాళ్ళు ఎంతో గ్రాండ్గా 5 డేస్ వరకు మ్యారేజ్ చేస్తున్నారు, ఈ 5 డేస్ నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదని చెప్తుంది. ఇక వస్తారా అది కాదమ్మా అని చెప్తున్నా కూడా వాళ్ళ అమ్మ నాన్న అయితే వినిపించుకోరు. దాంతో వస్తారా అక్కడ ఉండాల్సింది వస్తుంది. ఇక ఈ 5 రోజుల్లో రిషి జాబ్ సెర్చింగ్ కోసం వెతుకుతూ ఉండడంతో రిషి చదువుకి క్వాలిఫికేషన్కి ఒక మంచి జాబ్ అయితే రావడంతో ఇక రిషి వాళ్ళ అమ్మని ఇక్కడికైతే తీసుకొని రావాలని వాళ్ళ అమ్మ అనుకున్నట్టుగానే మంచి జాబ్ సంపాదించినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఒక మంచి ఇల్లు అయితే తీసుకొని వాళ్ళ అమ్మని సిటీకి అయితే తీసుకొచ్చేస్తాడు రిషి. ఇక అలా సిటీలో రిషి వాళ్ళ అమ్మతో పాటు ఉంటూ ఉంటాడు. ఇక జాబ్కి వెళ్తూ మధ్యలో ఇక వస్తారని కూడా వెతుకుతూ ఉంటాడు. ఇలా అయితే జరుగుతూ ఉంటుంది కథలో. ఇక వసుధార మ్యారేజ్ అదంతా అయిపోయాక కొన్ని రోజుల తర్వాత ఊరికైతే వెళ్తుంది. అక్కడికి వెళ్ళేసరికి వస్తారని చిన్నతనంలో చూసుంటారు కాబట్టి ఎవరు గుర్తుపెడతారు. అలాగే రిషి వాళ్ళ అడ్రస్ అదంతా వాళ్ళ ఇంటికి వెళ్ళి చూసేసరికి ఎవరు ఉండకపోవడంతో రిషి వాళ్ళు ఎక్కడికి వెళ్ళారని ఊర్లో అడుగుతూ ఉంటారు. ఆ తర్వాత వాళ్ళు ఏదో అబ్బాయికి జాబ్ వచ్చిందని వాళ్ళ అమ్మని తీసుకెళ్ళాడమ్మా, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో సిటీలో ఎక్కడ ఉంటున్నారో మాకైతే ఏం చెప్పలేదని చెప్పడంతో వస్తారా చాలా డిసప్పాయింట్ అవుతూ, ఏంటి రిషి ఇన్ని సంవత్సరాల తర్వాత నిన్ను వెతుక్కుంటూ వస్తే నువ్వు నాకు కనిపించడం లేదు, అయినా నువ్వు సిటీలోనే ఉన్నావు అంటున్నారు, మేము కూడా హైదరాబాద్ సిటీలోనే ఉంటున్నాం, అక్కడైనా నువ్వు నాకు కలుస్తావా లేదా రిషి, నిన్ను నేను తప్పకుండా చూడాలి రిషి, నీకు నా మనసులో ఉన్న ప్రేమని చెప్పాలని వసుధార చాలా బాధగా సిటీకి అయితే బయలుదేరుతుంది. ఇక అక్కడికి వచ్చాక తన బెస్ట్ ఫ్రెండ్తో చిన్నతనంలో రిషికి తనకు మధ్య జరిగిన స్నేహం గురించి, అలాగే తను రిషిని ప్రేమిస్తున్న సంగతి గురించి చెప్పుకుంటుంది. తన ఫ్రెండ్ వసుధార, నువ్వు చెప్తుంటే ఇదంతా ఒక సినిమా స్టోరీలాగుంది, అయినా నువ్వు అబ్బాయిని ప్రేమిస్తున్నావు, ఆ అబ్బాయి కూడా నిన్ను ప్రేమిస్తూ ఉండాలి కదా, అలాగే నువ్వు చిన్నతనంలో తనను చూసావు, తను కూడా నిన్ను చిన్నతనంలో చూసాడు, ఇప్పుడు ఎలా మీరు ఒకరినొకరు కలుసుకుంటారు, నీ దగ్గర తనకు సంబంధించిన గుర్తుగా ఏమీ లేదు, అలాగే తన దగ్గరైనా నీ వాచ్ ఉంది, ఎలా అని అంటుండడంతో మాది నిజమైన ప్రేమ అయితే దేవుడే మమ్మల్ని కలుపుతాడు అని చెప్పి అంటుంది. దాంతో తన ఫ్రెండ్, నీ నమ్మకమే నిన్ను కాపాడి, నేను కూడా నీకు హెల్ప్ చేస్తానని. ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching.